సో ఈరోజు వీడియో వచ్చేసి మనకి చర్లపల్లి రైల్వే స్టేషన్. ఈ రైల్వే స్టేషన్ ఈ మధ్యలో అయితే ప్రారంభించడం జరిగింది. ఈ రైల్వే స్టేషన్ని 430 కోట్లతో అయితే మనకి ఆధునీకరించారు. సో దీనిని జనవరి 6 తారీఖున నరేంద్ర మోదీ గారు అయితే ప్రారంభించడం జరిగింది. సికింద్రాబాద్, విజయవాడ తర్వాత మూడవ అతిపెద్ద railway station Cherlapally railway station. Hyderabad మహానగరంలో పెరిగిన రద్దీ కారణంగా ఈ యొక్క రైల్వే స్టేషన్ని ఆధునీకరించడం జరిగింది. ఇదివరకే నాంపల్లి, లింగంపల్లి, కాచిగూడ మరియు సికింద్రాబాద్ అయితే ఉన్నాయి. దానితో పాటుగా హైదరాబాద్ ఈస్ట్లో భాగంగా చర్లపల్లి డెవలప్ చేశారు. రోజుకి 50,000 నుండి 1,00,000 మంది ప్రయాణించే విధంగా ట్రైన్లను ప్రారంభించనున్నారు. ఈ రైల్వే స్టేషన్ చూడగానే మనకు ఒక ఎయిర్పోర్ట్కు వెళ్ళిన ఫీలింగ్ అయితే కలుగుతుంది. మారుతున్న కాలానికి అనుగుణంగా ఈ యొక్క రైల్వే స్టేషన్ని ఆధునీకరించారు. రానున్న 20 సంవత్సరాల డెవలప్మెంట్ని దృష్టిలో పెట్టుకుని అయితే ఈ స్టేషన్ని చాలా విశాలంగా అయితే నిర్మించారు. హైదరాబాద్లో జనాభా రోజు రోజుకి పెరుగుతుండడంతో ఒక 20-30 సంవత్సరాలని దృష్టిలో పెట్టుకొని చాలా విశాలంగా నిర్మించడం జరిగింది. లోపలికి వెళ్ళంగానే మనకు హ్యాండ్ సింబల్తో ఒక డిజైన్ అయితే కనిపిస్తుంది. సో ఈ బార్కెట్లన్నీ చూస్తున్నారు కదా, ఈ మధ్యలో కురిసిన వర్షాలకైతే పైన సీలింగ్ అయితే కింద పడడం జరిగింది. సో అటు ఎవరు వెళ్ళకుండా ఇలా బార్కెట్స్ అయితే పెట్టారు. ఇది గ్రౌండ్ ఫ్లోరు. ఫస్ట్ ఫ్లోర్లో అయితే చూపిస్తాను. ఫస్ట్ ఫ్లోర్లో మనకి food stall, prepaid AC, AC rooms, sleeping pods అయితే ఉన్నాయి. ఫుడ్ ప్లాజా ప్రస్తుతానికైతే లేదు, అంటే ఇంకా ప్రారంభించలేదు. ఇవి టాయిలెట్స్. అంతేకాకుండా ఇది వచ్చేసి ఏసీ వెయిటింగ్ హాల్ అన్నమాట. So prepaid AC. So ఇదైతే మనకి ఎస్కలేటర్ అయితే ఆఫ్ ఉంది. ప్రస్తుతానికి మనము మొదటి ఫ్లోర్లో ఉన్నాము. సో ఇదైతే ఇంకా జనాభా అయితే చాలా తక్కువగా ఉంది. ఇంకా చాలా ట్రైన్స్ ప్రారంభించవలసి ఉంది. సో ఇదైతే ఎయిర్పోర్ట్ లుక్ అనమాట కంప్లీట్. సో మనకి ల్యాండింగ్ టేక్ ఆఫ్ అయితే మనము చూస్తాం కదా ఎయిర్పోర్ట్లో అయితే, ఇట్లా సేమ్ ఇదే గ్లాస్ ఫిట్టింగ్తో అయితే ఉంటుంది కదా లుక్. సో అలాంటి ఫీలింగ్ అయితే మనకు ఈ చర్లపల్లి రైల్వే స్టేషన్లో కలుగుతుంది అన్నమాట. సో టోటల్గా ఎయిర్పోర్ట్ ఫీలింగ్ అయితే కలుగుతుంది. సో ఇది అన్నమాట మనకి ఫస్ట్ ఫ్లోర్ నుండి వ్యూ ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఇక్కడ కూడా మనకి స్క్రీన్ అయితే ఏర్పాటు చేశారు. సో ఇది ఫస్ట్ ఫ్లోర్. ఇంకా మనం రైట్ సైడ్ అయితే మనకి స్లీపింగ్ పాడ్స్ అయితే ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకి ఈ స్టేషన్ అయితే చాలా ఎత్తుగా నిర్మించారు. సో గ్రౌండ్ ఫ్లోరే మనకి, గ్రౌండ్ ఫ్లోర్ నుండి కూడా మనము డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు అన్నమాట. సో ప్రజెంట్ మనం వచ్చేసి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ పైన అయితే ఉన్నాము. ఇది చాలా అంటే చాలా విశాలంగా అయితే ఉంది. సో దీనిపైనే మనకి ఫ్యూచర్లో అయితే షాప్స్ అయితే పెట్టబోతున్నారు అని మనకైతే అర్థమవుతుంది. సో చూడొచ్చు, టోటల్గా 9 ప్లాట్ఫామ్స్. ఇక్కడైతే మనకి ఒక బోర్డు అయితే ఏర్పాటు చేశారు. ఏ బస్సులు అయితే చర్లపల్లికి ఏ రూట్ నుండి వస్తాయి అన్నమాట. టువర్డ్స్ ఇక్కడ ఉన్నాయన్నమాట. Stops, bus stops, bus names అయితే ఇక్కడ ఉన్నాయి. సో
అయితే పిట్ లైన్స్ అన్నమాట. పిట్ లైన్స్కి అయితే మనకి షెడ్లు వేసి
అయితే వేశారు.
అయితే 4 పిట్ లైన్స్
ఉన్నాయి. సో ట్రైన్ శుభ్రపరచడానికి మరియు రిపేర్ చేయడానికి అయితే యూజ్ చేస్తారు. సో మనకు ఎలాంటి ఎండ తగలకుండా అయితే
పిట్ లైన్స్కి
షెడ్స్ అయితే వేశారనమాట. సో ఇది ఆధునిక లేటెస్ట్ సో స్టేషన్ కాబట్టి మనకు కొత్త టెక్నాలజీ యూజ్ చేసారు అనమాట. సో ఇదివరకైతే మనకి షెడ్స్ అయితే లేవు సికింద్రాబాద్లో. సో చర్లపల్లిలో అయితే మనకు షెడ్స్ నిర్మించారు. సో టోటల్గా 2 ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ అయితే ఉన్నాయి. సో ఇదైతే స్టెప్స్ అన్నమాట. ఇటువైపు ఇంకొక వైపు మనకి లిఫ్ట్ ఉందన్నమాట. కొన్ని చోట్ల, కొన్ని చోట్ల ఎస్కలేటర్ మరియు మెట్లు ఉన్నాయి. సో ఇది చూస్తే మనకు లిఫ్ట్ అన్నమాట. సో ఇప్పుడు నేనైతే కిందికి వెళ్తున్నాను. ఇంకా చాలా పనులు అయితే పెండింగ్ ఉన్నాయి, ఇంకా పూర్తి అవ్వలేదు. సో ఇక్కడైతే ఒక ప్లాట్ఫామ్ అయితే మనకి వర్క్ జరుగుతుంది. పైన ఇంకా రేకులు అయితే అవి వేస్తున్నారు అనమాట. రూఫ్ అయితే వేస్తున్నారు. సో చూడొచ్చు, ప్రస్తుతానికి అంత రద్దీ అయితే లేదు, చాలా జనాలు కూడా చాలా తక్కువగా ఉన్నారు. సో త్వరలో అయితే ఇక్కడ నుండి చాలా ట్రైన్లు అయితే ప్రారంభిస్తారు. సో రద్దీ పెరిగే అవకాశం అయితే ఉంది. రైల్వే స్టాఫ్ కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. సో చూడొచ్చు, ఇంకా వర్క్ స్టిల్ జరుగుతూనే ఉంది.
ఇంకా కంప్లీట్ అయితే పూర్తిగా అవ్వలేదన్నమాట. సో ఇది మనకి అమృత్ భారత్ స్కీమ్ కింద అయితే తెలంగాణ నుండి టోటల్గా 40 స్టేషన్స్ అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. అందులో చర్లపల్లి కూడా ఒకటి అన్నమాట. సో మన సికింద్రాబాద్లో కూడా రెనోవేషన్ వర్క్స్ అయితే చాలా వేగవంతంగా జరుగుతున్నాయి. సో అక్కడి నుండి మనకి ట్రైన్స్ అయితే చర్లపల్లి నుండి నడిపించే అవకాశాలు ఉన్నాయి. సో టోటల్గా ఇదన్నమాట. సో ఈ వీడియో ఇంకా నేను మన ప్లాట్ఫామ్ 1 సైడ్ కూడా వెళ్ళి చూపిస్తాను అనమాట. సో అంటే మన పాత చర్లపల్లి ఎంట్రన్స్ అయితే ప్లాట్ఫామ్ 1 సైడ్ అయితే ఉంటుంది అనమాట. ప్రస్తుతానికి ప్లాట్ఫామ్ 9 వైపు ఆధునీకరించారు. సో పార్కింగ్ అదంతా కూడా స్పేషియస్గా ఆధునీకరించారు అనమాట ఇటువైపు. సో ఇది మీరు చూడొచ్చు, చాలా హైట్లో అయితే ఉంది. ఇది ఎందుకు చూపిస్తున్నానంటే చూడటం మనకి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ వచ్చేసి చాలా హైట్లో ఉందన్నమాట. మనకి వికలాంగులు కూడా ఈజీగా వెళ్ళిపోతారు. సో ఇవి పిట్ లైన్ షెడ్స్ అనమాట. మొత్తం టోటల్గా 4 లైన్స్ అయితే ఉన్నాయి. ట్రైన్ శుభ్రపరచడానికి అయితే ఏదైనా రిపేర్ అయినా చేయడానికి యూజ్ చేస్తారనమాట. ఇది కాకుండా ఈ 4 లైన్లు కాకుండా మొత్తం ఉన్నాయి. టోటల్గా పాత ప్లాట్ఫామ్స్ 5 ప్లాట్ఫామ్స్, 5 కాకుండా ఇంకా 4 అయితే ప్లాట్ఫామ్స్ పెంచడం జరిగింది. 4తో పాటు మరో 4 పిట్ లైన్స్ అన్నమాట. సో ఇది చూడొచ్చు, మనకి మనం ఏదో ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ఫీలింగ్ వస్తుంది. కాకపోతే మనం గ్రౌండ్ ఫ్లోర్ అంటే గ్రౌండ్ ఫ్లోరే ఇంత హైట్లో నిర్మించారు చర్లపల్లి రైల్వే స్టేషన్లో. సో ఇది చాలా హైట్లో ఉన్నాం, అంటే వికలాంగులు వెళ్ళడానికి కూడా మనకి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. మనము నార్మల్గా అయితే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఆ మెట్లు ఎక్కి వెళ్ళవలసి ఉంటుంది అనమాట. సో వికలాంగులు అయితే వెళ్ళడానికి చాలా ఇబ్బందికరంగా ఉంటుండే. సో ఇప్పుడైతే అలాంటి ప్రాబ్లం ఏం లేదు, మనం డైరెక్ట్గా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్కి వెళ్ళిపోవచ్చు. మనం ఏ ప్లాట్ఫామ్లో దిగాలో ఆ ప్లాట్ఫామ్లో అయితే మనము మెట్ల ద్వారా కానీ లిఫ్ట్ ద్వారా కానీ దిగిపోవచ్చు అనమాట. సో ఇది పూర్తిగా ఈ వీడియో అనమాట. సో ఇది చూడొచ్చు, మనకి చర్లపల్లి అయితే ఈ విధంగా అయితే ఆధునీకరించారు. ఇదివరకు మనకి ఇక్కడ స్టాప్స్ లేని ట్రైన్స్ కూడా ఇప్పుడు కంపల్సరీగా ఆగడం అయితే జరుగుతుంది. సో ఎందుకంటే
ఇప్పుడు చర్లపల్లి దక్షిణ మధ్య రైల్వే స్టేషన్లోనే మూడవ అతిపెద్ద స్టేషన్ కాబట్టి. ఇప్పుడు మనం చూస్తుంది ప్లాట్ఫామ్ 1 వైపు అన్నమాట. సో ఇది మనకి పాత చర్లపల్లి ఎంట్రన్స్ ఏదైతే ఉందో అది ఈ విధంగా అయితే ఉంటుండే అన్నమాట. ఇప్పుడైతే మనకి ఆధునీకరించిన విషయం తెలిసిందే. సో ఇదైతే మొత్తం ఒక చిన్న స్టేషన్గా ఉంటుండే, ఇప్పుడైతే దీని రూపురేఖలు అయితే మారిపోవడం జరిగింది అన్నమాట. సో అమృత్ భారత్ స్కీమ్లో భాగంగా ఈ స్టేషన్ యొక్క రూపురేఖలే మారిపోయినాయి. సో ఇక్కడ నుండి మనకి పగిడిపల్లి జంక్షన్ దగ్గరలో ఉండడం వల్ల ఇక్కడైతే మనకి దీన్ని జంక్షన్గా అభివృద్ధి చేశారు. సో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching.